Welcome to J K J news. నాగార్జునసాగర్ ను సందర్శించిన హైదరాబాద్ జనం కోసం జర్నలిజం స్టాఫ్ రిపోర్టర్ గౌసియా మాట్లాడుతూ సాగర్లో వాటర్ లేవని, ఇక్కడికి విహారయాత్రకు వచ్చే ప్రజలకు తృప్తికరంగా లేదని, పరిశుభ్రత లేదని ఇక్కడి ప్రజలు అంటున్నారని అన్నారు. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం స్పందించి నాగార్జునసాగర్ను తీర్చిదిద్దాలని కోరుకుంటూ.
ఈరోజు మేము నాగార్జున సాగర్కి వచ్చాము. వాటర్ లేదు, నీట్ లేదు, ఏం లేదు. ఇక్కడ మొత్తం చెత్త చెత్త గలీజ్ ఉన్నది, ఏం నీట్నెస్ లేదు, మొత్తం గలీజ్. ఇగో చూసుకోవచ్చు మీరందరు, అస్సలు వాటర్ లేదు ఇక్కడ. చాలా ఇబ్బంది అవుతున్నది ఇక్కడ అయితే. వాటర్ లేదు, ఏం లేదు, చెత్త మొత్తం గలీజ్ ఉంది ఇక్కడ, చూసుకోవచ్చు మీరు మొత్తం. ఈ రోజు మేము నాగార్జున సాగర్కి వచ్చాము. నా పేరు గౌసియా. లేదు, ఇంకా ఏమో వాటర్ కూడా లేదు, ఇందులో మొత్తం ఎండిపోయింది. నీళ్ళు వదిలేస్తారని అంటున్నారు కానీ ఇదివరకు దాకా వాటరే లేదు.